హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అన్నమాట. అంటే నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేసి దాదాపు 10 డేస్ అవుతుంది. అంటే చెప్పాను కదండి ఆల్రెడీ, నేను మా తమ్ముడికి రెండవ బాబు నామకరణానికి మా సొంతూరు అంటే కదిరి దగ్గర తనకల్లు అక్కడికి వెళ్ళామనేసి దానికి సంబంధించిన డీటెయిల్స్, అంటే ఫంక్షన్ రోజుకి ముందు మా ప్రిపరేషన్స్, మా హడావిడి, మా జర్నీ, అంటే బెంగళూరు నుంచి అక్కడికి వెళ్ళడము, అవంతా ఆ వీడియోలో షేర్ చేశాను. తర్వాత ఈ వీడియోస్ అన్నీ నా మొబైల్లో కొన్ని ఉండిపోయాయి, మా తమ్ముడు మొబైల్లో కొన్ని, మా పాప మొబైల్లో కొన్ని, అలా అన్నీ అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి. అసలు నేను అనుకున్న అన్ని వీడియోస్ అసలు ఇందులో లేవండి, కానీ ఉన్నవరకన్నా పోస్ట్ చేద్దామనేసి ఇన్ని రోజులు ట్రై చేస్తే కూడా నాకు అన్ని వీడియోస్ రాలేదన్నమాట చక్కగా. బట్ ఉన్నవరకన్నా పోస్ట్ చేద్దాం, వీడియో షేర్ చేద్దామని ఇక్కడ నేను మీతో వీడియో షేర్ చేస్తున్నాను. అంటే మార్నింగ్ మేము ఒక 9కి అంత వచ్చేసాము. అంటే చెప్పడం మాత్రము 11, 12:30 తర్వాత చెప్పాములేండి. అంటే మామూలుగా 9 to 12:30 1, sorry 12 వరకు పూజ ఉంటుందని చెప్పారు. సో అంత టైం ఉండాలంటే కొంతమందికి ఇబ్బంది అవుతుంది కదా, కాబట్టి మేము మార్నింగే వచ్చేసాము. మా తమ్ముడు వచ్చేసి నామకరణం రోజే శివునికి రుద్రాభిషేకం అవంతా చేస్తారంట. మేమైతే ఇంతవరకు నామకరణాలు చేసాం కానీ సింపుల్గా చేసాము. బట్ ఈసారి బాబుకు అవన్నీ చేయించాలన్నారంట, అలా చేస్తే మంచిది అన్నారనేసి ఇంకా ఆ పూజారి చెప్పడం వల్ల మొత్తం అంతా పూజకే మార్నింగ్ ఒక 9:30 10 లోపల స్టార్ట్ చేశారు. 1:30 అయిపోయిందండి పూజ అంతా అయ్యేసరికి. కాబట్టి కొంచెం ఎక్కువ టైం దానికే తీసుకుందన్నమాట. పూజ అయితే చాలా బాగా చేశారు. మామూలుగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా శివుణ్ణి మామూలుగా అభిషేకం చేయడానికి కావాల్సినవి, తర్వాత మామూలుగా పడగంతా వచ్చి ఉంటుంది కదా అదంతా తీసుకొచ్చారు, రుద్రాభిషేకం లాగా చేశారన్నమాట. దాదాపు నేను చెప్పాను కదా 3-4 అవర్స్ పట్టిందండి పూజ మాత్రమే. మామూలుగా అయితే మేము చాలా నామకరణాలు చేశాం కానీ మామూలుగా సింపుల్గా బాబుని ఉయ్యాల్లో వేసేసి, అంటే స్వామి వస్తారు ఆ రోజు, బాబు పేరు రాపిచ్చేసి అలా చేసాం. బట్ ఫస్ట్ టైం అన్నమాట నేను ఇలా చూడడము, చాలా బాగా చేశారు. కాబట్టి పూజ వరకు అందరూ అంటే చెప్పేది చెప్పామన్నమాట. మార్నింగ్ ఒక 9:30 10 అలా పూజ స్టార్ట్ అవుతుంది, 12:30 1 అయిపోతుంది, 1 తర్వాత మామూలుగా ఫంక్షన్ అది ఉంటుందనేసి. కాబట్టి వాళ్ళకి ఎవరెవరికి కన్వీనియంట్ ఉంటుందో అలా వస్తారనేసి. నేను ఇందాక చెప్పాను కదండి చాలా వీడియోస్ మిస్ అయ్యాయి. దట్టు నేను అందరూ వచ్చిన తర్వాత అంటే రిలేటివ్స్ అవ్వచ్చు, మాకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, మొత్తం అంతా నేనైతే షూట్ చేయలేదండి. ఎందుకంటే కొద్దిమందికి ఇష్టం ఉంటుంది ఇలా మనం యూట్యూబ్లో పెట్టేస్తే అలా అంతా నాకే ఇష్టం ఉండదు అన్నమాట. సో ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా నేను అస్సలు మొబైలే తీయను. ఇప్పుడే కాదు, నేను యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయకముందు కూడా ఎలా పడితే అలా ఫొటోస్ తీయడం కానీ అలా అంతా కూడా నాకు ఎందుకు ఇష్టం ఉండదండి. ఫస్ట్ నుంచి కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొద్దిమందికి ఇష్టం ఉండదు కదా. అందుకని నేను బయట ఏ ఫంక్షన్కి అటెండ్ అయినా కూడా ఆల్మోస్ట్ అసలు నేను మా క్లోజ్ సర్కిల్ అనుకుంటేనే వీడియో తీయడానికి ఇష్టపడతాను, లేదంటే అస్సలు వీడియోస్ తీయను అన్నమాట.
ఇక్కడ నేను పూజ కూడా మొత్తం అయితే తీయలేదులేండి. అసలు చిన్నోడైతే అస్సలు ఉండనే ఉండలేదన్నమాట. సమ్మర్ టైం కదా అది, వాళ్ళకి వేసిన డ్రెస్సెస్ వల్ల అవ్వచ్చు. అంటే మామూలుగా మనం మామూలుగా ఇంట్లో అయితే కాటన్ వల్ల వేస్తాము, ఫంక్షన్ అంటే కొద్దిగా మంచిగా వేస్తాం కదా. అసలు వాడు ఉండనే లేదు. వీడనే కాదులేండి, ఫంక్షన్స్ అంటే ఏ పిల్లలు కూడా ఉండరు, ఏదెక్కడో రేర్ అన్నమాట. చాలా హ్యాపీగా ఉండడము. చాలా ఏడ్చాడన్నమాట. వాడు ఏడుస్తుంటే అసలు ఏం అవ్వలేదు. సరే బాబును కొద్దిసేపు పూజలో కూర్చోబెట్టి మళ్ళీ చైతన్య రోజా ఇద్దరే చేశారన్నమాట. మెయిన్ వీళ్ళే చేయాలంట పూజలంతా. నేను చెప్పాను కదండి 3.5 అవర్స్ అన్నమాట. చాలా బాగా చేశారు పూజ. పూజకైతే దాదాపు ఎవరు మా క్లోజ్ సర్కిల్ తప్పించి మరి మామూలుగా పిలిచింటాం కదా, అందరూ అయితే రాలేదు. అందరూ 12:30 1 తర్వాతే వచ్చారన్నమాట. సో నేను ఇందాక చెప్పినట్లు వీడియో మొత్తం కంటిన్యూషన్గా ఉండదండి. నేను తీసినవి మాకన్నా ఒక మెమొరీ లాగా ఉంటాయని ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, అసలు కొద్దిసేపు ఒక 5 మినిట్స్ కూడా లేడు వీడు పూజలో, ఒక్కటే ఏడుపు అన్నమాట. ఎవరు ఎత్తుకున్నా ఉండడం లేదు. ఇంక అందుకని బయటికి తీసుకొచ్చేసాము. ఇలా కొద్దిగా గాలికి తిప్పుతుంటే బాగుంటాడనేసి చాలా అంటే చాలా ఏడ్చాడు అనమాట. వాడు ఏడుస్తుంటే అసలు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది కూడా అర్థం అవ్వలేదు, అంత ఏడ్చాడు. మళ్ళీ బాబు కొంచెం అంటే పూజలంతా కూర్చోబెట్టుకుంటే కొద్దిగా వాడు రిలాక్స్ అయిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత అంటే ఇట్లా లాల్లో వేస్తాం కదండి, అది ఉయ్యాల్లో వేస్తాం కదా. అంటే ఏ ఫంక్షన్ అవ్వచ్చు, పూజ అవ్వచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది కదండి, వాళ్ళు వాళ్ళకున్న పద్ధతిలో చేస్తారు. మేమైతే నామకరణానికి స్వామి వస్తారండి. వచ్చి అంతా కొద్దిగా పూజ అది చేసి, అంటే ఇంత ఎక్కువ చేయరు, మామూలుగా పూజ చేసి తర్వాత ఇవి ఉయ్యాలు ఉంటుంది కదా, దీనికంతా పట్టు చీరలు అవంతా బాగా డెకరేట్ చేసి తర్వాత పసుపు కుంకుమ పూలు పెట్టి ఇక్కడ మేనత్తలు అన్నమాట. అంటే నేను మా కజిన్, ఈ అమ్మాయి పేరు సునీత, మేమిద్దరం అత్తలం కాబట్టి మాతో ఒక చిన్న సాంగ్యం చేయిస్తారంటే ఫస్ట్ రాయి ఉంటుంది కదండి, దాన్ని 3 సార్లు పైనుంచి కిందికి, కింద నుంచి పైకి అలా 3 సార్లు తిప్పించి తర్వాత బాబును ఉయ్యాల్లో వేసి ఊపిస్తారన్నమాట. పాట అది పాడి తర్వాత హారతి తీసేసి అక్కడికి అయిపోతుంది అనమాట. ఇంక అంతకు ముందరే బాబుకి నామకరణం కూడా అయిపోయింది. బాబు పేరు వచ్చేసి ధన్విత్ కేదార్ కృష్ణ అన్నమాట. కొద్దిగా పెద్దగా ఉంది కదా, కానీ బాగుందని వాళ్ళ అమ్మ నాన్న డిసైడ్ అయ్యి పెట్టిన పేరు అన్నమాట. సో ఫైనల్గా ఫొటోస్ అన్నీ తీసుకున్నాం. నేను ఇందాక చెప్పినట్లు నేను ఎవరిని షూట్ చేయలేదండి. ఇంక ఇక్కడ మొత్తం మా ఫ్యామిలీ అన్నమాట. మా చిన్నాన్న వాళ్ళు, మా అత్త కూతుర్లు, మా పెద్దనాన్న పిల్లలు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరూ కలిసి అన్నమాట. సో ఫంక్షన్ వచ్చేసి సింపుల్గానే చేసాం, బట్ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మన వాళ్ళందరినీ ఇలా ఫంక్షన్స్లో అలానే కదా కలుసుకుంటాము. సో అది మా ఊర్లో అందరినీ కలుసుకొని ఇలా ఫంక్షన్ చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత ఒక అందరం లంచ్ చేసేసి మళ్ళీ ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారనమాట. సో అంతేనండి, చిన్ని వీడియో మా అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.